గురువు శిష్యురాలు చెప్పిన ఏర్పాటుకు అంగీకరించాడు. ఆమెకు చెప్పవలసిన పద్ధతులన్నీ చెప్పి తాను రహస్యంగా ఉన్న ఒక పొదలో నక్కి కూర్చున్నాడు. దేవసుందరి మంత్రాల మరి యొక్క రహస్య ద్వారం దగ్గర నిలిచి కుక్కగా ఉన్నప్పటికీ మనిషి గొంతుకతో అమ్మా, అమ్మగారు, సారంగమ్మగారు అని అతి వినయంగా అతి జాలిగా పిలిచింది. కొత్తగా ఉన్న స్త్రీ కంఠాన్ని వినగానే సారంగి యువతలకొచ్చింది. అక్కడ స్త్రీ లేకుండా కుక్క ఉండడం గమనించి ఆశ్చర్యంతో, నువ్వేనా నన్ను పిలిచింది? మనిషివనుకున్నానే అంది. మనిషి భాషను నేర్చిన సునకాని, దానికేం గానమ్మా, నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. దయామయురాలివి ఇక్కడున్నావని తెలిసొచ్చాను. నా ఆకలి తీర్చగలవా అని కుక్క రూపంలో ఉన్న దేవసుందరి మనసు కరిగేలా అడిగింది. ఓ, దానికేముంది, నీలాంటి కుక్కలు లక్షొచ్చినా ఆకలి తీరుస్తాను, రా లోపలికి అని సారంగి ఆదరంతో ఆ కుక్కని తనతో మర్రి గుహలోకి తీసుకువెళ్ళింది. వరలక్ష్మి మాంచాల కోలాహలములు ఆ కుక్క చుట్టూ మూగారు. దాని గురించి సారంగిని అడిగారు. ఇది మనిషి భాషను మాట్లాడే ఒక సునకరాజం, ఆకలితో ఉండి మన ఆశ్రయం జొచ్చింది అని సారంగి ఆ కుక్కను గురించి చెప్పగా వారు ఆశ్చర్యపోయారు. కుక్క మాట్లాడిందంటే మాయల పకీరు చేత మార్చబడి ఉండాలి అన్నాడు కోలాహలం. అవునా, నీకు మాయల పకీరు తెలుసా అని వరలక్ష్మి ఆదుర్దాగా అడిగింది. అదేమోనండి, అతనెవరో నాకు అసలు తెలీదు అని దేవసుందరి నేర్పుగా బదులు చెప్పింది. అయితే కుక్క జన్మెత్తి మనిషి మాటలెలా నేర్చావు అని మాంచాలు అడిగింది. చేసుకున్న పుణ్యం వల్ల పూర్వజన్మ వాసనుంది, అందువల్లనే ఇలా మాట్లాడగలుగుతున్నాను. అదంతా మనకేం గాని ఆకలితో వచ్చిన వారికి అది తీర్చి పంపడం మన ధర్మం అని సారంగి కొన్ని పాలు రొట్టెలు తెచ్చి కుక్క ముందర పెట్టింది. ఈ మాత్రం తిండి నాకెక్కడా దొరక్క ఇంత దూరం వచ్చానమ్మా, ఇవేమీ నా ఆకలి తీర్చలేవు. అయితే నీ ఆకలి తీర్చడానికి ఏం కావాలంటావ్ అని సారంగి అడుగుతున్నప్పుడు అక్కడే పూజామందిరం దగ్గరున్న మంత్రదండం కనిపించింది దేవసుందరికి. అక్కడి వాళ్ళని మోసపుచ్చి ఆ మంత్రదండాన్ని అపహరించుకుపోవడం ప్రధాన కర్తవ్యంగా కనిపించింది ఆమెకు. ఏంటి ఆలోచిస్తున్నావు, నీ ఆకలి ఎలా తీరుతుందో చెప్పు అని సారంగి మళ్ళీ అడిగింది. నా ఆకలి బాధ ఇక్కడ తీరదేమోనని. అదేంటో చెబితే కదా, ఆకలి తీరుస్తానని తీసుకొచ్చి ఆశాభంగం చేస్తే ఆ పాపం నా తలకు చుట్టుకుంటుంది. మనుషులు ముట్టుకోని మామిడి చెట్టు పండు ఒక్కటైతే చాలు, నా కడుపు నిండిపోతుంది. నా ఆకలి బాధ తీర్చిన పుణ్యం మీకే దక్కుతుంది. ఓహో, ఆ ప్రాంతంలో మామిడి చెట్లు చాలా ఉన్నాయి. కానీ అందులో మనుషులు ముట్టుకోని చెట్టేదో ఎలా తెలుస్తుంది? తెలుస్తుంది. ఆ చెట్టుకు ఒక్కటే ఒక్క పండుంటుంది. అయితే కొద్ది కాలం ఓర్చుకో, నేనిప్పుడే పోయి ఆ పండును వెతికి పట్టుకొస్తాను అని సారంగి బయలుదేరుతుండగా మాంచాల వగేరాలు మేం కూడా వస్తాం, నలుగురు నాలుగు వైపులా వెతికితే పని త్వరగా అవుతుంది అని ఆ ముగ్గురు సారంగితో బయలుదేరారు.
నన్నీ గుహలో ఒంటరిగా ఉంచి అందరూ పోతున్నారా అని దేవసుందరి అడగ్గా, నీకేం భయం లేదు, ఈ మంత్రాల మరిలోకి పాలక్షుడన్నా ప్రవేశించలేడు. వస్తే మా అమ్మొస్తుంది, నా భరతొస్తాడు, మేమిప్పుడే తిరిగొస్తామని వాళ్లకు చెప్పొచ్చు అని హెచ్చరించి సారంగి తన వారితో బయలుదేరింది. వాళ్లను అటు వెళ్ళనిచ్చి ఆ వెంటనే కుక్కగా ఉన్న దేవసుందరి పూజామందిరంలో ఉన్న మంత్రదండాన్ని నోట కరుచుకుని దాని సహాయంతోనే యువతలకొచ్చి పడింది. మాయల పకీరు దాగున్న సాంకేతిక స్థలం చేరి చుట్టుపక్కల ఎవరూ లేకుండా చూసి గురు గురు అని పిలిచింది. మాయల పకీరు వెంటనే యువతలకొచ్చి ఏమైంది, కాయా పండా అని అడిగాడు ఆదురుదాగా. కాయ కావడానికి దేవసుందరి చేతగదనుకున్నారా గురు? కాలకర్మవశాత్తు ఆ యువరాజుకు ఓడడం వల్ల నా జాతకం తిరగబడింది గాని లేకుంటే ఈ దేవసుందరి ఓ పట్టాన కూలబడదు. ఇదిగో మంత్రదండం తెచ్చాను అంటూ ఆమె తన దగ్గరున్న దండాన్ని అతనికి అందించింది. అతను ఆపుకోలేని సంతోషంతో దాన్ని అందుకుని, బేష్, ఎలా సాధించుకొచ్చావు, మా సారంగి అసాధ్యురాలే అన్నాడు. అటువంటి వాళ్లను నేను చాలామందిని చూశాను గురు అని ఆమె మంత్రదండం కోసం తను పన్నిన యుక్తి, తాను అక్కడ నటించిన నటన మొదలైన వాటినన్నింటినీ చెప్పి అతన్ని తృప్తిపరిచింది. అక్కడ సారంగి ఒంటరిగా ఉందా, ఇంకా ఎవరన్నా ఉన్నారా? ఒక్కతే కాదు గురు, మరో ఇద్దరు అందమైన కన్యలు, ఒక పురుషుడు కూడా ఉన్నారు. నేను అందరినీ బుట్టలో వేశాగా. మీ సారంగికి మా మంజరికి గోరంతైనా తేడాలేని మాట నిజం. రెండు రూపాలు ఒకటే, పొరబడ్డానికి కూడా అవకాశం ఉంది. మనిషిని పోలిన మనుషులుంటారు, దానికేం గాని మా సారంగి కొంటి పని చేసిందన్నమాట. ఏంటి గురు అది? ఆ కన్యలు ఆ పురుషుడు నేను చెరబట్టిన వాళ్ళు, కుక్కలుగా మార్చి బంధించొచ్చాను. సారంగి వాళ్ళని మనుషులుగా మార్చి వాళ్లతో సావాసం చేస్తుందన్నమాట. సరే కాని మంత్రదండం చేజిక్కిందిగా, ఇక చూపిస్తానా తడాకా. ఇప్పుడింతకు మనం మనుషులుగా మారేదెట్లా గురు? దీన్ని ఎవరికి వాళ్ళు ప్రయోగించుకుంటే ఫలితం ఉండదు. ముందర నువ్వు దాన్ని నోటితో పట్టి నేను చెప్పిన కొసను నాకు తాకించు, నేను మనిషిగా మారతాను. అప్పుడు నేను నిన్ను అదే ప్రకారం చేస్తాను అని గురువు ఆదేశించిన ప్రకారం దేవసుందరి అతనికి మంత్రదండం తాకించింది. అతను మామూలు మాయల పకీరయ్యాడు. అంతలో గాండ్రు గాండ్రుమని భయంకరంగా శివంగి అరుపు వినిపించినందువల్ల ఆ ఇద్దరూ చెరోవైపుకు పరుగులెత్తారు. ఆ కంగారులో ఇద్దరూ చెరోవైపున పరిగెత్తినందువల్ల ఒకరి సంగతి ఒకరికి తెలియకుండా పోయింది. శివంగి తన దారిన తాను వెళ్ళిపోయినట్లు తెలిసాక దేవసుందరి వెనక్కొచ్చి గురువు కోసం వెతికింది. కాని అతను కనిపించలేదు. ముందు తను మనిషిగా మారిన మాయల పకీరు తనను మోసం చేస్తాడా అని దేవసుందరికి భయం పుట్టింది. మామూలు కుక్క పిచ్చికుక్కలా మాయల పకీరు కోసం అరణ్య ప్రాంతమంతటా గాలించడం మొదలుపెట్టింది.
నరవాసన ఎక్కడిదబ్బా అనుకుని వస్తూ వస్తున్న శివంగి నాలుగు వైపులా పరికించేటప్పటికీ మాటలు కూడా వినిపించాయి. ఆ రాక్షసి మరింత ఆశ్చర్యంతో అంగలు వేసుకుంటూ అటే పరిగెత్తింది ఆగ్రహావేశంతో. అనుచరులతో తిరుగుతున్న సారంగి తల్లి రాకను గమనించగానే అమ్మా అని అరిచింది. శివంగి కూతురు దగ్గరికి పరిగెత్తి కౌగులించుకుంది. నువ్వా? ఎవరో అనుకున్నా, ఇక్కడెందుకు తిరుగుతున్నావు తల్లి? వీళ్ళెవరు? వీళ్ళేనమ్మా నా భర్త చేత తీసుకురాబడ్డవాళ్లు. నాకు స్నేహితులయ్యారు, చాలా మంచివాళ్లులే. మీరందరూ కలిసి ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నారు? ఏం కావాలో చెబితే నిమిషంలో నేను తీసుకురానా? ఒక అతిథికి ఆకలి తీరుస్తానని మాటిచ్చాను, అందుకని. ఈ అడవిలో తిరుగుతున్నావా? మన ఇంట్లో ఏం లేవు, నేనేం కొరత చేస్తున్నాను? ముష్టాన్న భోజనాలు, రాజాది రాజులకు కూడా లభ్యం కాని ఆహార పదార్థాలు ఎన్ని తెచ్చుంచాను. ఒక్క అతిథికి కాదు, వెయ్యి మంది అతిథుల కన్నా సరిపోవు. అవన్నీ కాదమ్మా, మనుషులు తాకని మామిడి చెట్టు పండొకటి కావాలట ఆ అతిథికి. దాంతో కాని కడుపు నిండదట. ఆ ఏమంటున్నావు? మనుషులు తాకని మామిడి చెట్టు పండు కావాలా? ఎవరా అతిథి అని శివంగి దీర్ఘాలోచన చేయడం వల్ల సారంగికి అనుమానం కలిగింది. ఏంటా విశేషం? ఎందుకలా ఆలోచిస్తున్నావు? ఇందులో ఏదో మోసం జరిగింది. అతిథి ఎవరో ముందుగా చెప్పు. నీ మాటలు నాకు అర్థం కావడం లేదు. ఆ పండు అడగడంలో అపరాధమేముంటుంది? ఆ పండు యొక్క విశేషం నీ మొగుడికి తప్ప ఇంకెవరికీ తెలీదు. అతనికి నేనే చెప్పాను, మనిషి తాకని ఆ మామిడి చెట్టు ఫలమును తిన్న పురుషుడికి జరామరణములుండవని, తను బుద్ధిగా ఉంటే నేనే తెచ్చిస్తానని చెప్పాను. వాడా పండు కోసం తంత్రం పన్ని ఎవరినో పంపించాడే గాని ఆ వచ్చినవాడు నిజమైన అతిథి కాదు. ముందర అతిథిని నాకు చూపించు. ఆకలితో వచ్చిన అతిథి మనిషి కాదమ్మా, కుక్క. కుక్క, పూర్వజన్మ వాసన గల కుక్క. అది కూడా మోసమే. నీ భర్త ఇంటికొచ్చాడా? రాలేదే. నీకు కనిపించాడా? వచ్చాడుగా, ఎవరో శిష్యురాల్ని వెంటబెట్టుకొచ్చాడు. ముందు నా దగ్గరకు రాకుండా నీ దగ్గరికెందుకు? కారణముంది. మంత్రదండం సంపాదించుకొచ్చాడా? లేదు, అందువల్లనే ముందర నీ దగ్గరికి రాలేదు. ఆ మంత్రదండం కోసం ప్రయత్నిస్తుండగానే తాను ఆ శిష్యురాలు ప్రమాదవశాత్తు కుక్కలుగా మారిపోయారట. నీ దగ్గరకొస్తే నువ్వు ఆగ్రహపడతావని ఆ కుక్కలు రెండూ నా దగ్గరకొచ్చాయి. మనుషులుగా మార్చమని బ్రతిమలాడాయి. నా మంత్రదండం నీ దగ్గరే ఉంటే నేనెలా చేసేది ఆ పని? అంచేత నీ దగ్గరికే వెళ్ళమన్నాను. వెనకాల నేను వస్తున్నానని చెప్పాను. ఆ మాయల పకీరే కుక్కగా నీ దగ్గరకొచ్చినవాడే ఉంటాడు. కాదమ్మా, అతిథిగా వచ్చింది ఆడకుక్క. సరి, అయితే తెలుస్తూనే ఉందిగా, శిష్యురాలికి ఆ మామిడి పండు సంగతి చెప్పి నిన్ను మోసం చేయడానికి పంపించాడన్నమాట. చాలు చాలు, పదింటికి. ఆ శిష్యురాల సంగతి నేను కనుక్కుంటాను అని శివంగి అందరినీ వెంటబెట్టుకుని పోయి మర్రి గుహలో ప్రవేశించింది. కానీ అక్కడ ఎవరున్నారు? అతిథి లేదు, ఆచార్యుడు లేడు. అందరూ తెల్లబోయారు. ఏదమ్మా అతిథిగా వచ్చిన ఆ కుక్కగారు అని శివంగి అడిగింది. సారంగికేమీ అర్థం కాలేదు. మేము తిరిగొచ్చే వరకు ఇక్కడ జాగ్రత్తగా ఉండవలసిందని చెప్పాను. దొంగ కుక్క పారిపోయింది కాబోలు.
పిచ్చిదానా, అది కుక్కని ఇంకా భ్రమపడుతున్నావా? నేను చెప్పిందే నిజం. నీ మొగుడే ఆ మోసకారి కుక్కను లోపలికి పంపించుంటాడు. పోయిన కుక్క ఊరికే పోతుందా? నోట ఏమన్నా కరుచుకుపోయిందో చూసుకో. సారంగి లోపల అన్ని వైపులా చూసుకుంది. పూజామందిరంలో మంత్రదండం లేదు. మంత్రదండం అని కెవ్వు నరిచింది. అయ్యింది. పోయిన కుక్క ఊరికే పోక మంత్రదండాన్ని నోట కరుచుకుపోయిందన్నమాట. నీలాంటి అమాయకురాలు ఇంకెక్కడా ఉండదు సారంగి. ఎవరినీ నమ్మొద్దని ఎన్నిసార్లు చెప్పాను? నువ్వు నా మాట వింటావా? పొరబాటైంది. ఆ కుక్కను లోపలికి రానివ్వడం అపరాధమైంది. ఆకలితో ఉందంటే జాలిపడ్డాను. లోపలికి తీసుకొచ్చి ఎన్ని పెట్టినా పనికి రావంది. మనిషి తాకని మామిడి చెట్టు పండు కావాలంటే ఆ మాట కూడా నమ్మాను. ఇంట్లో పెట్టి పెడితే దొంగ కుక్క ఎంత పనిచేసింది. ఇప్పుడేం దారి? మన మంత్రదండం మనకెలా వస్తుంది? నేను ఊహించినట్టు ఆ మంత్రదండం నీ మొగుడి దగ్గరికి చేరితే ఎక్కడికి పోదు. ఒకవేళ ఆ కుక్కే దాన్ని అపహరించుకుపోతే? వదిలిపెడతానా? వెతికి పట్టుకుంటాను. ఒక మంత్రదండాన్ని నీ మొగుడు పారేస్తే రెండోదాన్ని నువ్వు కుక్కగారికి సమర్పించావు అని శివంగి కోపంగా అన్నదానికి సారంగి ఖిన్నురాలైంది. ఆమె కళ్ళంట నీళ్లు కూడా తిరిగాయి. శివంగి చూడలేకపోయింది. కూతుర్ని దగ్గరగా తీసుకుని కౌగిలించుకుని, నువ్వు కించబడితే నేను భరించగలనా తల్లి? నేను బ్రతుకుతోంది నీకోసం కాదు. నా కడుపును పుట్టిన బిడ్డల్లేని లోటు నీ వల్ల కదా తీరింది. అందుకు నేనెంత సంతోషపడుతూ నిన్ను పెంచుకుంటున్నానో నీకు తెలీదా? నేను నిన్నేమీ అనలేదమ్మా. ఆ దొంగ కుక్కను గురించి అన్నాను. పెళ్ళాన్నే మోసం చేసే నీ మొగుని గురించి అన్నాను అని సారంగిని అనేక విధాల ఓదార్చిన తర్వాత, అయిందేదయింది, నేనిప్పుడే బయలుదేరతాను. నీ మొగుణ్ణి ఆ కుక్కని వెతికి పట్టుకుంటాను. ఇద్దరంతూ కనుక్కుంటాను. అల్లుడై ఉండి ఈ మోసం చేసినందుకు ఆ మాయల పకీరు ప్రాణం తీస్తాను అని శివంగి తీవ్రంగా అన్నదానికి, వద్దు, అటువంటి పని మాత్రం చెయ్యొద్దమ్మా. నువ్వంత ఘోరం చేస్తే నేను భర్తలేందాన్నవుతాను అని సారంగి రాక్షసిని శాంతపరచాలని చూసింది. అటువంటి మోసకారి భర్త ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అలా అనొద్దు. మా నరుల్లో భర్త ఎటువంటి వాడైనా అతన్నే ఆరాధించడం, అతని మాటను జవదాటకుండా ఉండడం స్త్రీ ధర్మం. భర్త కోసం ఎటువంటి త్యాగమన్నా చేయడం పతివ్రత లక్షణం. ఆ శీలాన్ని పాటించడం భర్త కోసం కాదు, ఆ భార్యకు ఉత్తమగతులు కలగడం కోసం. కనుక అమ్మా, ఆయన ఎటువంటి తప్పు చేసినా నువ్వు క్షమించాలి. నేనైనా ఆయన్ను సక్రమ మార్గంలో పెట్టడానికి బెదిరిస్తున్నాను, అంతేకాని ఉత్తమ స్త్రీ ధర్మాన్ని అతిక్రమించడం కోసం కాదు. ఆయన ఎక్కడ కనిపించినా నయాన్ని తీసుకొస్తావు కదూ. సరేనమ్మా, నీ కోరిక తీర్చడమే నా మతం అని శివంగి వెంటనే మాయల పకీరును అతని శిష్యురాలైన కుక్కను వెతకడానికి బయలుదేరింది. ఒక సౌందర్యవతి అయిన స్త్రీని వెంటబెట్టుకుని మాయల పకీరును అన్వేషించడానికి బయలుదేరడంలో దుర్మార్గుల వల్ల ఎటువంటి ప్రమాదాలు జరిగినా జరగవచ్చన్న దూరాలోచనతో మంజరి సహజ సౌందర్యం మరుగుపడేలాగా ఆమె చేత పురుష వేషమును ధరించి ఆమెతో కళ్యాణదుర్గంలో బయలుదేరిన యువరాజు విజయకుమార్ వివిధ ప్రదేశాలు పరిశోధించి కుక్క రూపమును ధరించి తాము చూస్తుండగానే పారిపోయిన మాయల పకీరు ఎక్కడా దొరకకపోయినప్పటికీ నిరుత్సాహపడక ఏకదీక్షతో దుర్గమారణ్యములు, కొండగుహలు మొదలైన మరుగు స్థలాలన్నింటినీ గాలిస్తున్నాడు.
కనీసం అతని నివాసమైనా తెలుసుకుందామని ప్రబల ప్రయత్నాలు చేస్తున్నాడు. తన వారైన వరలక్ష్మి మాంచాల ప్రాణమిత్రుడైన కోలాహలమును మాయల ఫకీరు చెరలో నుంచి విడిపించకపోతే తన పౌరుష ప్రతాపాలు పట్టుదల వ్యర్థమన్న భావంతో వెనకచూపు లేకుండా మంజరితో కలిసి ముందుకే సాగిపోతున్నాడు. అతి సుకుమారి దేవసుందరి దగ్గర అంతకాలం పరిచారికగా ఉన్న ఆ వేశ్యకి ఆమె పెంపుడు కూతురు కావడం వల్ల రాజకుమార్తెలాగానే పెరిగింది. ఎండకు కందిపోయే ఆమె ముఖకాంతి దీర్ఘ ప్రయాణాల్లో తరిగిపోయి ఉండడం చూసిన యువరాజు సహించలేకపోతున్నాడు. అతని వియోగమును సహించలేక ఆమె పట్టుబట్టి తనంతట తాను అతనిని అనుసరించింది కాబట్టి ఆ ప్రయాణాలు ఎంత కష్టంగా ఉన్నప్పటికీ ఆ శ్రమను లోలోపలే దిగమింగుకుంటూ పైకి మాత్రం గంభీరంగా ఉంటూ ప్రియునికి తన వల్ల ఆందోళన లేకుండా చేయడానికి ప్రయత్నిస్తోంది. ఎంత ప్రయత్నించినా ఆ ప్రయాణాల్లో ఆమె ఒకనాటి ఎండగాల్పులకు వడదెబ్బ తగిలి ఒంటి మీద స్పృహ లేకుండా పడిపోయింది. అందుకు యువరాజు ప్రాణం తల్లడిల్లిపోయింది. అయ్యో మంజరి, ఈ ప్రయాణాలు అతి కష్టతరములని ఎంత నచ్చజెప్పినా విన్నావు కాదు. నా ఎందుండే ప్రేమ కొద్దీ నా వియోగమును సహించలేక వెంట బయలుదేరావు. ఇంతవరకు మొండిగా నెట్టుకొచ్చావు. ఈనాటి ఈ ఎండదెబ్బకు తట్టుకోలేక ఒడిగట్టి పడిపోయావు. అయ్యయ్యో, ఇప్పుడేం దారి? నీకు సేద తీర్చడానికి గుక్కెడు నీళ్లైనా దొరకని ఈ అధ్వాన్నపు అడవిలో నేనేం చేయను అని యువరాజు పురుషవేషంలో ఉన్న మంజరి శిరస్సును ఒడిలో పెట్టుకుని ఆలోచన పాలుపోక విలపిస్తున్న సమయంలో ఆ మార్గాన పోయే ఒక దిగంబరి యువరాజు యొక్క ఆర్తనాదమును విని వడివడిగా ఆ తావుకు పరిగెత్తుకొచ్చి చేరాడు. సర్వాంగములు బయటుంచుకుని వస్త్రహీనుడై ఉన్న ఆ దిగంబరిని చూడగానే యువరాజు భయ విభ్రాంతుడయ్యాడు. బలిష్టంగా చెయ్యెత్తునున్న పురుషుడు, జడలు కట్టిన జుట్టు, పెరిగిన గెడ్డమూ కలిగిన ఆ వ్యక్తి సిగ్గులేకుండా దిశమొలతో తిరుగుతున్నాడేమా అని ఆశ్చర్యం కలిగినప్పటికీ ఎండదెబ్బకు శోషిల్లిన మంజరి ప్రమాద స్థితి ముందు యువరాజుకా దిగంబరిని గురించి ఎక్కువగా ఆలోచించగల అవకాశం లేకపోయింది. ఇప్పుడు ఆర్తనాదం చేసింది నువ్వేనా అని ముందుగా ఆ దిగంబరి యువరాజుని అడిగాడు. ఆ అవును స్వామి, నేనే. ఎందుకని? చూస్తున్నారు కదా స్వామి, నా మిత్రుడు ఎండదెబ్బకు ఒడిగట్టి పడిపోయాడు. అతన్ని బ్రతికించుకునే తెరువు గానక విలపిస్తున్నాను. చాలా దూర ప్రయాణం చేసొచ్చిన మాకు ఇక్కడ గుక్కెడు నీళ్లు దొరికే మార్గముంటే నా మిత్రుణ్ణి ప్రాణాపాయంలోంచి తప్పించుకోవచ్చు. పిచ్చివాడా, ఇది నీళ్లు నిప్పులు దొరికే అడవి కాదు. ఇంకొక క్షణం ఇక్కడే ఉన్నావంటే నిన్ను నీ మిత్రుణ్ణి ఏ రాక్షసైనా వచ్చి మింగిపోతుంది. నువ్వన్నా త్వరగా పారిపోయి ప్రాణాలు రక్షించుకో. ఇదంతా దుష్టరాక్షసులకు నిలయమైన ఘోరారణ్యం. త్వరపడు. అయ్యో, అదెలా స్వామి? చావు బ్రతుకుల సంధిలో శోషిల్లిపడున్న నా మిత్రుణ్ణి ఇక్కడ వదిలి నిజప్రాణ రక్షణ కోసం ఒక్కణ్ణీ పారిపోయే స్వార్థపరుని కాను స్వామి నేను. అయితే నీ మిత్రుడితో నువ్వు కూడా చస్తావా? అయితే స్వామి, నా మిత్రుడు బ్రతకనప్పుడు నేను బ్రతికి కూడా ప్రయోజనం లేదు అని యువరాజు అంటుండగా అంతలో దూరాన దిక్కులు పిక్కటిల్లే ఒక భయంకర గర్జన, ఆకాశం విరిగినట్లు ఒక గాండ్రింపు వినిపించింది.
అదుగో విన్నావా, నేను చెప్పలేదు? అభాగ్యుడా, పారిపో, అదే ఘోర రాక్షసి ఈ వైపుకే పరిగెత్తుకొస్తోంది అన్నాడు దిగంబరి తిరిగి. వస్తే రానియండి, ఆ రాక్షసితో నేను యుద్ధం చేసి జయిస్తాను. అంత ప్రజ్ఞావంతుడువా నువ్వు? కాకపోతే నా మిత్రుడితో పాటే నేను కూడా చస్తాను. అంతేకాని భయపడి పారిపోవడం మా తత్వానికి విరుద్ధం. ఆ మాట విని దిగంబరి కొంచెం ఆలోచించి, శాబాష్, నీ ధైర్య సాహసాలకు నాకు సంతోషమైంది. ఇవిగో నీళ్లు, నీ స్నేహితుణ్ణి బ్రతికించుకో అని దిగంబరంటే యువరాజు ఆశతో అతని ముఖం వైపు చేతుల వైపు చూశాడు. కాని నీటి పాత్ర కాని నీళ్లు కాని ఏమీ లేవు. అతను ఎందుకలా పరిహాసమాడుతున్నాడో యువరాజుకు అర్థం కాలేదు. ఆపదలో ఉన్నవారితో పరిహాసమా? కాదు, ఏవీ నీళ్లు? ఇటు చూడు అంటూనే ఆ దిగంబరి యువరాజు చూస్తుండగా తన ఒక రిక్తహస్తాన్ని పిడికిలిగా పట్టి పిండాడు. ఆ పిడికిల్లో నుంచి వేలెడు లావున పరిశుద్ధమైన జలం ఏకధారగా వర్షించడం చూసి విజయకుమార్ తెల్లబోయాడు. సంతోషంతో తన ఒడిలో ఉన్న మంజరి నోటిని ముఖాన్ని ఆ నీటిధారకు వాటంగా పట్టుకున్నాడు. మంజరి ఆ చల్లటి నీళ్లు ముఖం మీద పడిన వెంటనే కళ్ళు విప్పింది. నోరు తెరచి కావలసినన్ని నీళ్లు తాగింది. కొబ్బరి నీళ్లు కాబోలు ఎంత తీయగా ఉన్నాయి అని పురుష వేషంలో ఉన్న మంజరనగా దిగంబరి నవ్వుతూ, దాహమవుతుంటే నువ్వు కూడా తాగొచ్చు అన్నాడు యువరాజుతో. విరామం లేకుండా దిగంబరి పిడికిల్లో నుంచి అదే ప్రకారం ఏకధారగా ఇంకా వర్షిస్తూనే ఉన్న ఆ నీళ్లను యువరాజు కూడా కడుపు నిండా తాగి, స్వామి, తమరెవరో మహాత్ములు, గంగాభవానీని పిడికిల్లో ధరించిన యోగులు సకాలంలో అవతరించి నా ప్రాణమిత్రుల్ని రక్షించారు అంటూ దిగంబర పాదాలకు నమస్కరించాడు. మంజరి కూడా దిగంబరి చేతి నుంచి ప్రవహిస్తోన్న ధారను చూసి విభ్రాంతురాలైంది. కాని పురుష వేషంలో ఉన్న సహజంగా స్త్రీ కాబట్టి దిశమలతో ఉన్న దిగంబరిని చూడలేక తలదించుకుంది. నీళ్లు చాలు కదూ? చాలు స్వామి, చాలు. మీ ఉపకారం జన్మ జన్మలకి మరిచిపోం. ఆ వెంటనే నీటిధార దానంతటదే ఆగిపోయింది. దిగంబరి పిడికిలి విప్పాడు. ఏముంది, పొడారిన మామూలు చెయ్యి. ఇకనైనా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నరవాసన తగిలిందంటే రాక్షసులొచ్చి పడతారు, మీ ఇద్దరినీ మింగుతారు. తమరింత గొప్ప మహాత్ములు కదా, రాక్షస సంహారం చేయలేరా స్వామి అని యువరాజు అడిగాడు. నేను కాదు, నన్ను పుట్టించిన బ్రహ్మదేవుడైనా ఆ ఘోర రాక్షసిని చంపలేరు. దాని అరుపు విన్నారు కదా, ఎంత భయంకరంగా ఉందో. అది ఈ ప్రాంతపు రాక్షసులందరికీ నాయకురాలు. అంత శక్తి ఆ రాక్షసికెలా వచ్చింది స్వామి? మీలాంటి మహత్తు గలవారు సైతం ఆ రాక్షసిని జయించలేకపోవడానికి కారణమేమిటి? ఆ రాక్షసి ఘోరమైన తపస్సు చేసి దుర్గ వల్ల మహాశక్తివంతములైన కొన్ని వరములు పొందింది. అందువల్లనే దాన్ని జయించడం అసాధ్యమైన పని. దానికేమి, మీరిద్దరూ ఎవరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడికి పోతున్నారు?
స్వామి, నేను భానునగర యువరాజును. నా పేరు విజయకుమార్. కూడా ఉన్నది నా రెండో ప్రాణం అనుకోండి. ఒక మాయల పకీరు మా నగరం ప్రవేశించి ఇరువురు కన్యలను, నా మిత్రుణ్ణి అపహరించుకుని పోయాడు. నేనా మాయల పకీరును తుదముట్టించి నా ఆత్మీయుల్ని వాడి చెరలో నుంచి విడిపించడానికి ప్రతిజ్ఞ పట్టి రాజధాని నుంచి బయలుదేరి రెండు మాసాలైంది. ఆ దుర్మార్గుడు చేతికి చిక్కి అందకుండా పరారీ అవుతున్నాడు. అందువల్ల నా ప్రతిజ్ఞ ఇంతవరకు నెరవేరలేదు. ఓ మాయల పకీరా అని దిగంబరి ఒక నిట్టూర్పును విడిచాడు. ఆ దుర్మార్గుడు మీకు తెలుసునా స్వామి? తెలుసునుగాని మీరు చాలా పెద్ద పని పెట్టుకున్నారు. అయినా సరే ప్రాణాలు పోగొట్టుకోవడమో ఫకీరును పట్టడమో రెండేగాని మూడో మార్గం లేదు స్వామి. సత్కారం చేస్తానంటే కాదన్ను, కానీ సంభవం కాదని. అయినా ప్రయత్నం చెయ్యండి. మీకు వాడి నివాసం తెలిస్తే చెప్పండి స్వామి. ఇక్కడికి ఎనిమిది ఆమడల దూరంలో ఒక మంత్రాల మర్రుంటుంది. అది వాడి నివాసం. అందులోనే వాడిచే బంధించబడిన మీ ఆత్మీయులు ఉండుంటారు. కానీ ఆ మంత్రాల మర్రిని ప్రవేశించడమే అసాధ్యమైన పని. అయినా సరే మనవి చేశాను కదా స్వామి, ప్రయత్నించి తీరవలసిందే. మంచిది. దుష్ట సంహారం చేసి ప్రపంచ కళ్యాణం జరుపుతానంటే ఎవరు కాదంటారు? అంతలోనే తిరిగి ఆ ఘోర రాక్షసి యొక్క భయంకర గర్జనలు వినిపించాయి. అదుగో ఆ భీకరాకారం ఇటే కదలొస్తోంది. నరవాసన పసిగట్టుంటుంది. జాగ్రత్త, భగవంతుడు మిమ్మల్ని రక్షించుగాక అని దిగంబరి ఆ తావును వదిలి వడివడిగా ఎక్కడికో వెళ్ళిపోయాడు. మంజరి, విన్నావు కదా దిగంబరి మాటలు? విన్నాను ప్రభు. అయితే నన్నేం చేయమంటారు? నేను ఎలాగా సాహసించక తప్పదు. నీ ఒక్క ప్రాణమైనా కాపాడుకుంటే మంచిది. ఆ ఘోర రాక్షసి మీద పడకమున్పే త్వరపడు. నా దేవుడిగా ఎంచుకుని ఆరాధించుకునే మీ ప్రాణం కంటే నా ప్రాణం ఏమంత విలువగలది కాదు. నేను మీతో బయలుదేరింది ఆపద సమయంలో తప్పుకొని ప్రాణరక్షణ చేసుకోవడానికి కాదు, మీకు అండగా నిలిచి మీకు కలిగే ప్రమాదాలను తప్పించడానికి. అయ్యో, మాట వినవు కదూ, తప్పించడం సాధ్యం కాక ప్రమాదం ముంచుకొచ్చినప్పుడు. మీతో పాటే నేను బ్రతికితే ఇద్దరం బ్రతుకుతాం, లేకుంటే లేకుంటే నాకు ఆహారం కండి అని ఉరుముకొంటూ అంతలో ఆ రాక్షసి వారున్న దగ్గరకు గెంతుకుంటూ రానే వచ్చింది. ఒక మనిషికి వంద రెట్లు అధికమైన దీర్ఘ శరీరంతో వాడి కోరలు ముందు పెట్టుకుని అగ్నిగోళాల వంటి కళ్ళల్లోంచి జ్వాలలు విరజిమ్ముకుంటూ, ఔరౌరా, మీరెవర్రా? ఆ దిగంబరి ఏడిరా? ముందర మిమ్మల్ని, ఆ తర్వాత వాణ్ణి ముట్టుబెట్టడానికే నేనొచ్చాను అని గర్జించుకుంటూ చేతిలో ఉన్న కరవాలమును ఝుళిపించుకుంటూ మీదకి దుముకుతోన్న భయంకర రాక్షసిని ఎదుర్కోవడానికి యువరాజు తక్షణం వరలో నుంచి కత్తి దూశాడు. పురుష రూపంలో ఉన్న మంజరి అంతకుముందే ఖడ్గపాణియే అతనికి అండగా నిలిచింది.